రాత్రిపూట అమర్ ఒంటరిగా ఒకచోట నిలబడి దేని గురించి ఆలోచిస్తూ ఉంటాడో అప్పుడే అక్కడికి బాగి వస్తుంది. ఏమండి, టైం పదకొండు అవుతుంది, ఇంత రాత్రిపూట నిద్రపోకుండా దేని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే రణవీర్ గురించి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రణవీర్ గురించా అని చెప్పి బాగి షాక్ అవుతూ ఉంటుంది. అవును బాగి, రణవీర్ని ఎన్నిసార్లు తన వైఫ్ గురించి అడిగినా ఏమీ చెప్పట్లేదు. రణవీర్ చెప్పిన దాన్ని బట్టి తన డాటర్ వైఫ్ ఇద్దరు ఒకే రోజు మిస్ అయ్యారు. ఎన్నిసార్లు అడిగినా తన వైఫ్ గురించి చెప్పడం లేదంటే తన వైఫ్ తన పక్కనే ఉండుండాలి, లేదంటే తన వైఫ్ ఎక్కడుందో రణవీర్కి తెలిసి ఉండాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అది తెలుసుకోవడం చాలా సింపుల్ అండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు బాగి అంజుని రణవీర్కి ఇచ్చేస్తే అప్పుడు తన వైఫ్ ఎవరో తెలుస్తుంది అని చెప్పి బాగి అమర్కి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో చాటుగా ఉండి ఇదంతా కూడా వింటున్న మనోహరికి బాగి చెప్పిన ప్లాన్కి చెమటలు పడుతూ ఉంటాయి. మరి ఇంతకీ బాగి అమర్కి ఏం ప్లాన్ చెప్పి ఉంటుంది? బాగి చెప్పింది ఫాలో అయ్యి అమర్ మనోహరి రణవీర్ వైఫ్ అన్న నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.